మీ గొప్ప యువతలో వైబ్రేషన్ స్టార్ట్ అవుతుందో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తోంది అయోధ్యకి శ్రీరామచంద్రుని తీసుకొచ్చిన మహాన్ బావును భారతదేశ భారతదేశపు శక్తిని ప్రపంచ ప్రపంచపటంలో సాటి చెప్పిన మహాన్భావులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారం భారతదేశానికి అభివృద్ధితో పాటు కావాల్సింది సమాజానికి భారతదేశపు సమాజానికి గుండె ధైర్యం శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి ముందుకోసం అంటే నిలవరించగలిగే శక్తి కశ్మీర్ మనది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన బలమైన మనందరికీ ప్రియతమైన నాయకులు ఈ దశాబ్ద కాలంలో ఒక్క ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే భయపడే పరిస్థితికి మొత్తం ఏకాయ మొత్తం భారతదేశాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషంద్ర గారి కవిత చదువుతున్న పని నాకు నరేంద్ర మోదీ గారు కూర్చొస్తారు సముద్రం ఒకరికి కాళ్ళ దగ్గర కూర్చొని మరదు పర్వతాన్ని ఎవరికి సలాం చేయదు తుఫాను కొంత చిత్తం మెరగదు నేను ఇంత కలిపి కావచ్చు కానీ కొంతటితే భారతదేశపు మువ్వే జెండాకున్న జెండాకుండా తప్పకుండా ఉంది ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువు అణువు కదులుతాయి కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకుని కూడా అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి భీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవడం వల్ల రైతులు నష్టపోయారు పిఎం పోషణ పథకం నుంచి చిన్న చిన్నపిల్లలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం కూడా ఉచిత భోజనాలు కానీ ఇస్తూ ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద కూర్చో మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాలని జగన్ వైఎస్ ప్రభుత్వం జగన్ అన్న గోరుముద్ద జగన్ అన్న పాల్గదాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్లకి మళ్లించి అలాగే కేంద్రం ఇస్తున్నా ప్రధానమంత్రి గారు ఇస్తున్న ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తా ఉంటే దానికి వైఎస్ జగన్ అన్న కాలనీ పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతి రోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను మాకు లక్షలాది ఇవ్వతున్నారు మేము జాతీయ మనకి ఛానల్ కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పేట దేశభక్తిని అనుగుణంగా గుండెలో నింపుకున్న సమాజం ఇది పింగళి వెంకయ్య గారు మువ్వెన్నల జెండాని రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికీ జాతీయోద్యమం జాతీయ స్పూర్తి కొండంతుంది హిమాలయ పర్వతాలు ఉంది హిమాలయ పర్వతం అంత ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఈ ఎలయన్స్ మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీసులు ఈ కూటమికి కావాలి మనకి టీడీపీ జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీసులు కావాలి అంటే మొత్తం వికసిత భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం భారతదేశం అంతా అమృత గడియలు ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ లోనే వైఎస్ జగన్ పాలనలో విష గడియలు ఎటు చూసిన ఇసుక తోపిడి ఎటు మట్టి మట్టితోపిడి ఎటు చూసిన స్కాములు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్లలేం అందుకని మనం ఆశీసులు కోరుకున్నాం మేము ఏం మాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కళలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యం అవడానికి మేము వెంట నడుస్తాం అన్న ఒక మాటనందుకు చాలా పెద్ద మనసుతో ఈ రోజు ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశీస్సులు తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చదువులతో నమస్కరిస్తున్నాం ప్రధానమంత్రి గారి గురించి ముఖ్యంగా ఇన్ని ఇప్పుడు దాకా భారతదేశంలో ఎప్పుడు పద్మశ్రీలు పొలిటికలైజ్ చేశారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు అడుగుపెట్టిన తర్వాత ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మటుకు మీకు కనిష్క మనకి కేరడా నుంచి ఉగ్రవాదులు కనిష్క బొమ్మను పేల్చేస్తే ఫ్లైట్ పేల్చేస్తే ఆ కుటుంబం మొత్తం కోల్పోయారు మన తూర్పుగోదావరి జిల్లా చెందిన శంకురాత్రి చంద్రశేఖర్ గారు వారిని ఎవరు గుర్తించలేదు ఒక్క ప్రధానమంత్రి మా గౌరవనీయులు మనకి నరేంద్ర మోదీ గారు గుర్తించారు అలాగే ఏటి కుప్పక బొమ్మలు సివి రాజు గారిని సహజ రంగులతోటి దానిని దాదాపు ఐదు వందల ఏళ్ళగా ఏటి కుప్పాక బొమ్మల్ని ఆ కళని ముందుకు తీసుకెళ్తుంది దాన్ని గుర్తించింది ప్రధానమంత్రి గారు నాగేశ్వర గారు మనకి నార్త్ ఈస్ట్లో దాదాపు ముప్పై మూడు ఆర్కిట్లని కనిపెడితే గుర్తిస్తే దాన్ని పద్మశ్రీగా వైకిచ్చారు కోట సచిదానంద శాస్త్రి పది సంవత్సరాలుగా హరికథా కళాకారులు వారిని గుర్తించారు దడువాయి చాలా మన అంతపురం మనకి జిల్లా నుంచి తోలు పొమ్మలాంటి కొన్ని దశ డెబ్బై సంవత్సరాలుగా వారిని తీసుకెళ్తారు వారిని గుర్తించారు సుంకర వెంకట రావు గారు ఆర్థోపెడిక్ పది లక్షల సర్జరీ చేశారు పోలియా వ్యాధి వ్యవస్థలకి వారందరినీ గుర్తించిన మహానుభావులు మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే వేలు అంద ఆనందాచారి మనకి స్థపతిని వారిని గుర్తించారు అలాగే మొగిలయ్య కిన్నరి మొగిలయ్య ఎవరు గుర్తించారు ఇలాంటి వ్యక్తుల్ని మూలవాడు మనకి ఎక్కడ మూలాలు ఉన్న మూల ఉన్న కళాకారుల్ని ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ రోజున భారతదేశానికి ముఖ్యంగా దక్షిణ భారతానికి నూట ముప్పై ఐదు పద్మశ్రీలు ఇచ్చిన బలమైన నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారికి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం వంద స్టార్ట్అప్స్ తోటి మనకి ప్రధానమంత్రి గారు రాకముందు ఉన్న భారతదేశం ఈ రోజున లక్ష పదిహేడు వేల ఒకటి లక్ష పదిహేడు వేల స్టార్ట్అప్స్ ఈ రోజున భారతదేశంలో మొదలైనవి అందరినీ కలుపుకొని అందరినీ అందరితో కలిసి అందరి సహకారంతో ముందుకెళ్తున్నామని భారతదేశంలో ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటే కేవలం వైఎస్ జగన్ తన పార్టీ మనుషులు వారు తన మనుషులు తప్ప మొత్తం ఐదు కోట్ల మంది ప్రజల్ని హింసించే పరిస్థితుల్లో నేను ఒకటే ప్రధానమంత్రి గారిని కోరుకున్నాను నేను చేతులైతే నమస్కరిస్తున్నాను మీ ఆశీస్సులు కావాలి మేము ఈ విష గడియల నుంచి మేము కూడా మీరు కన్న కళలో అమృత గడియాల్లో మేము ప్రవేశించాలి మీరు కలిసి తీసుకెళ్ళండి అని వేడుకున్నందుకు వారి పెద్ద మనసు అంగీకరించినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రధానమంత్రి గారి గురించి తెలియ చెప్పాల్సిన అవసరం లేదు ప్రధానమంత్రి గారి కల నాలుగు వందల పార్లమెంట్లు పైన కొట్టాలి దాంట్లో భాగంగా మేమందరం ఎన్డీఏ కూటమిగా దక్షిణ భారతం ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పార్లమెంటు సభ్యులే కాదు ప్రధానమంత్రి గారి కల కోసం భారతదేశాన్ని సూపర్ పవర్ గా తీర్చిదిద్దే క్రమంలో మా ప్రాణాలను కూడా మీ కలకి మేము అర్పిస్తాం నా ప్రాణాలు కూడా నా ప్రాణాలను కూడా మేము అర్పిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం స్వామి వివేకానంద గారు ఒకటే కోరుకున్నారు వంద మంది వంద మంది ఇవ్వండి అని చెప్పి ఈ భారతదేశాన్ని మారుస్తానని ఆ చిన్న పంచ కళలు కానివ్వండి ఒకరు వస్తారా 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 అని వచ్చాను నరేంద్ర మోదీ గారు ఒక్కరు ఒక్కరు వచ్చి ఈ రోజున భారతదేశపు ప్రపంచ శక్తిని చరిత్ర పుటాలకు తీసుకెళ్లారు పదో స్థానంలో ఉన్న భారతదేశం ఐదో స్థానంలోకి వచ్చింది మూడోసారి ముచ్చటగా ఆయన ప్రధానమంత్రి కాబోతున్నారు మూడు మూడోసారి అగ్రగామి ప్రపంచ అగ్రగామి దేశాల్లో మూడవ దేశంగా కాబోతుంది మనందరం కలిసి ప్రధానమంత్రి గారి వెంట నడుస్తున్నాం మేమందరం నడుస్తాం మేమందరం కూడా ఆయన కళలని సాకారం చేయడానికి భారతదేశాన్ని నెంబర్ వన్ చిత్రపటాలు పెట్టడానికి సూపర్ బాగా చేయడానికి మేమందరం అండగా ఉంటాం ఆయన వెంటనే నడుస్తాం ఆయనకి ఆయన ఆయనతో పాటు కలిసి అడుగులు వేస్తామని తెలియజేసుకుంటూ మన కూటమి ప్రభుత్వం వస్తుంది ఆ వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొడుతున్నామని తెలియజేసుకుంటూ తెలుగుదేశం మాజీ నాయకులు చంద్రబాబు గారికి లోకేష్ గారికి ప్రధాన కార్యదర్శి అలాగే మనం మేడం బురందేశ్వర్ గారికి వేదిక ఉన్న నాయకులందరికీ ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి జనసేన నాయకులకి ఆ భారతీయ జనతా పార్టీ నాయకులకి పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న అశేష బీజేపీ అభిమానులందరికీ కార్యకర్తలకి నాయకులకి జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని తెలియజేసుకుంటూ భారత్మతా